ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం, ద్వాదశి, మధ్యాహ్నం 12:39 తదుపరి త్రయోదశి. పునర్వసు మధ్యాహ్నం 3:34 తదుపరి పుష్యమి. వర్జ్యం రాత్రి 12:08 నుంచి 1:51 వరకు. అమృత ఘడియలు మధ్యాహ్నం 1:02 నుంచి 2:43 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:50 నుంచి 12:36 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుంచి 1:30 వరకు. సూర్యోదయం ఉదయం 6:28. సూర్యాస్తమయం సాయంత్రం 5:59. రాశి ఫలాలు. మేషం. రియల్ ఎస్టేట్, నిర్మాణ రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇంటికి అవసరమైన వస్తువులు సమకూర్చుకుంటారు. బదిలీలు, మార్పులు, చేర్పులు కొంత అసౌకర్యం కలిగిస్తాయి. చేపట్టిన పనులకు ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. వృషభం. ఆర్థికపరమైన చర్చలు ఫలిస్తాయి. కాంట్రాక్టులు, అగ్రిమెంట్లు లాభిస్తాయి. మార్కెటింగ్, రవాణా, బోధన, స్టేషనరీ రంగాల వారు ఆర్థిక విషయాల్లో ఆచితూచి వ్యవహరించాలి. విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. బంధుమిత్రులను కలుసుకుంటారు. మిథునం. ప్రభుత్వ రంగ ఉద్యోగులకు ఆర్థికంగా ప్రోత్సాహకంగా ఉంటుంది. సకాలంలో నిధులు చేతికి అందుతాయి. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్ల విషయంలో కొంత నిరాశ ఎదురయ్యే అవకాశం ఉంది. పెద్దలు, పైధికారుల వైఖరి ఆవేదన కలిగిస్తుంది. కర్కాటకం. కవ్యూహాత్మకంగా వ్యవహరించి లక్ష్యాలు సాధిస్తారు. ఉన్నత విద్య, విదేశీ వ్యవహారాల్లో మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. దూరప్రయాణాలు, చర్చల్లో జాగ్రత్తలు పాటించాలి. లక్ష్య సాధనలో కొన్ని ఆటంకాలు ఎదురయ్యే అవకాశముంది. సింహం. గతంలో చేసిన శ్రమకు ఫలితం అందుకుంటారు. వారసత్వ విషయాలు పరిష్కారం అవుతాయి. గత అనుభవంతో లక్ష్యాలు సాధిస్తారు. రుణ ప్రయత్నాలకు ఆటంకాలు ఎదురయ్యే అవకాశముంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపించాలి. కన్య. ఆర్థిక విషయాల్లో భాగస్వామి సహకారం లభిస్తుంది. బృంద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్థిక పరిస్థితి ప్రోత్సాహకరంగా ఉంటుంది. పందాలు, పోటీలకు దూరంగా ఉండండి. ఖర్చులు అంచనాలు మించే అవకాశం ఉంది. తుల. పెద్దల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో పురోగతి సాధిస్తారు. ప్రభుత్వ సంస్థల వారికి అనుకూల సమయం. సన్నిహితుల సహకారంతో లక్ష్యాలు సాధిస్తారు. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్ల విషయాల్లో కొంత నిరాశ తప్పకపోవచ్చు. వృశ్చికం. విద్యార్థులు లక్ష్యాలు సాధిస్తారు. ప్రణాళికాబద్ధంగా వ్యవహరించి లక్ష్యాలు సాధిస్తారు. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. రవాణా, రక్షణ, బోధన, న్యాయ రంగాల వారు లక్ష్య సాధనకు అధికంగా శ్రమించాల్సి రావచ్చు. ధనుస్.
ఇంటి కోసం విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. బీమా, పెన్షన్ పనులు పూర్తవుతాయి. పన్నుల విషయాలపై దృష్టి పెడతారు. గృహరుణాలు మంజూరు కావడంలో కొంత జాప్యం జరిగే అవకాశం ఉంది. మకరం. భాగస్వామితో చర్చలు ఫలిస్తాయి. పెట్టుబడులకు సంబంధించిన లావాదేవీలకు అనుకూలంగా ఉంటుంది. వాగ్వివాదాలకు దూరంగా ఉండాలి. కాంట్రాక్టులు, అగ్రిమెంట్ల విషయంలో నిదానం పాటించడం అవసరం. కుంభం. వైద్యానికి అవసరమైన నిధులు సర్దుబాటవుతాయి. హోటల్, రిటైల్ వ్యాపారులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇంక్రిమెంట్ల విషయంలో కొంత నిరాశ తప్పకపోవచ్చు. ఆర్థిక విషయాల్లో సన్నిహితుల వైఖరి మనస్తాపం కలిగిస్తుంది. మీనం. చిన్నారులు, ప్రియతలము వైఖరి ఉల్లాసం కలిగిస్తుంది. క్రీడలు, విద్య, చిట్ ఫండ్, అడ్వర్టైజ్మెంట్ రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయాల కారణంగా కొంత నష్టపోయే అవకాశం ఉంది.
CJR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.